సరసభారతి ఫేస్బుక్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేస్తున్న ఉపనిషత్ దర్శనంలో 7వ ఉపనిషత్తు బృహదారణ్యక ఉపనిషత్తులో 17వ భాగాన్ని వీక్షిస్తున్న సాహితీ బంధువులకు, సాహిత్యాభిమానులకు, హితులకు, మిత్రులకు అందరికీ శ్రీ శుభకృతనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో స్వాగతం, సుస్వాగతం. ప్రార్థన పద్యాలుగా శ్రీ ముదిగొండ బసవయ్య శాస్త్రి గారు, శ్రీ కొండపల్లి లక్ష్మణ పెరుమాళ్ళరావు గారు సంయుక్తంగా రచించిన ముక్తీశ్వర శతకంలో 61వ పద్యం నుంచి మనకి ప్రార్థన పద్యం. కొలము కొలగోత్రంబులు కావు.